ఏ మచ్చా ఏ మచ్చా ఏ మచ్చా ఏ మచ్చా మచ్చా
చూసిన కొడుకు చూసిన కొడుకు కొడక చూసిన కొడుకు
మచ్చా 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 మచ్చా.
ఏంద్రా ఏంద్రా?
ఏ మచ్చా నువ్వు బడికి పో. ఏ మచ్చా నువ్వు బడికి పో.
నువ్వు బయటికి పో.
అయ్యో
అమ్మ
అయ్యో
అమ్మ
Hello guys, welcome back again to my channel. So guys, రోజు వీడియో ఏంటంటే మీరు ఫస్ట్ టైం మన ఫ్రేమ్ లో ఒక కొత్త మనిషిని చూస్తారు కదా, అదే వైజాగ్ సత్య అన్న. మీ అందరు ఫస్ట్ టైం మన ఛానల్ కూడా ఎంట్రీ ఇచ్చిండు. సో ఈ వీడియో ఎట్లుంటుందో మీకే వదిలేస్తున్నా. అండ్ గైస్, ఇప్పుడు వీడియో ఏంటంటే అగ్గిపెట్ట మచ్చ మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ మేము ప్లాన్ చేసినాం. మా చేతికి చూస్తే మీకు తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ. సో గైస్, మా డాడీ కూడా చూడండి, ఫస్ట్ టైం డల్ ఉండు, నాకు ఎందుకు అర్థం కావట్లేదు. ఏమైంది డాడీ?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
చలో నాన్న,
అగ్గిపెట్టి మచ్చ చూసి భయపడ్డావా డాడీ?
వీడు మనిషా పశువా?
సో తెలుసు కదా, it's Virat. Mahesh Babu కంటే అందంగా ఉంటాడు, మహేష్ బాబు కంటే అందంగా ఉంటాడు,
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
అందగాడు. సో ఈ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ముందు మా టీం అంతా మీ ఇంటి క్యూ లైన్ లో వచ్చేస్తాం.
పక్కా అన్న, ఆల్వేస్ welcome.
Twenty five members మేము తెలుసు కదా.
ఇప్పటి నుంచి వీడియోలు నెక్స్ట్ లెవెల్ వస్తాయి గాయస్, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు మీరు ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి వీడియోస్ చూడండి. ఇప్పుడు మచ్చగాడికి వెళ్ళి మేము చేసే రచ్చ చూడండి. చలో let's go into the video. Bye.
Satya
అబ్బా మా ఆయన ఎంత అందంగా ఉన్నాడో.
కూర్చో మమ్మీ, కూర్చో. అల్లుడు, మా అమ్మాయి చాలా సున్నితంగా పెరిగింది. ఆ ఆమెకు ఇట్లాంటివి అన్ని కొత్త. నువ్వు మాత్రం మోరు మోటుగా చేయకు, మోటుగా చేయకు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
వీడియోస్ లో చూసా డాడీ ఆల్రెడీ.
ఆ
డాడీ కొత్త కాదు, వీడియోస్ లో చూసా ఆల్రెడీ.
చూసిన వీడియోది వేరు ఉంటది, ఇది ఒకటి ఉంటది. నారా ఈయనను చూస్తే అడవి గున్నలాగా ఉన్నాడు, గున్నలాగా ఉన్నాడు.
స్వాతి నాయుడు వీడియోస్ చాలా చూసా.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
అయ్యో అట్లా అనొద్దు డాడీ.
మమ్మీ జర్రా స్మూత్ గా డీల్ చేయి.
సరే అట్టే మామ, అట్టే మామ,
అల్లుడు స్మూత్ గా డీల్ చేయి, లేదా తర్వాత నేను రంగంలో దిగవలసి వస్తుంది.
సరే మామ,
ఆ ఓకే
డాడీ వెళ్ళండి, మాకు టైం అవుతుంది.
ఆ అల్లుడు
నాకు అసలు
అట్టే మామ, ఓకే మామ, ఓకే మామ, అట్నే మామ.
భద్రం, నీ చేతిలో పెట్టిపోతున్నా. భద్రం అల్లుడు, భద్రం.
బావా పాలు తాగు బావా.
ఈ బాధ
ఎలా ఉన్నాయి? తీయగున్నాయా?
ఇంకో బుక్ తాగేది
నాకు
అదే
మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకునే ముందు ఒక పాట పాడి డ్యాన్స్ చేసుకుందాం. మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకునే ముందు ఒక పాట పాడి డ్యాన్స్ చేసుకుందాం.
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
లేదండి బావా, పైకి లే,
లే మే మే ఈ పక్క కూడా చేపిట్టు.
పైకి లే.
అది అది
మల్లె పూలు గల్లు మొన్న.
వేడింది ఇప్పుడే తగ్గించు, వేడింది ఇప్పుడే తగ్గించు.
ఊర్రా నువ్వా?
మీరెవరు? అదే మీ ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటే మీరెవరు?
ఏంద్రా?
మచ్చా ఏ మచ్చా ఏ మచ్చా మచ్చా ఏ మచ్చా ఏ మచ్చా
ఊర్రా నువ్వా? ఊర్రా నువ్వా? మేము ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాం.
మచ్చా ఇట్రా మచ్చా మచ్చా ఇట్రా.
నేను కూడా చేస్తా.
ఆగు ఆగు. మచ్చకి మచ్చ కాడ మచ్చ కాడ ఏం లేదాడా, బల్బే లేదు. మచ్చది
అయ్యో అక్కడ అగ్గిపెట్టి.
చూసిన చూసిన కొడుకు నువ్వా?
మచ్చ మచ్చ
చూసిన కొడుకు నువ్వా? కొడక కొడక చూసిన నా కొడుకు నువ్వా?
మచ్చ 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 దా జంకు జంకు జంకు
చూసిన
అయ్యో
జంకు జంకు.
ఇది నాకే సొంతం, నాకే సొంతం.
నువ్వు ఇట్రా వద్దాయనా మనకి, ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా.
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో ఏంద్రా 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 ఏంద్రా
అయ్యో అయ్యో
ఏంద్రా ఏంద్రా
అగో వాడు
మచ్చా
నువ్వేంద్రా నీ కథ?
దా మా వాళ్ళతో మనకెందుకు దా.
దా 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 లేట్ అవుతుంది.
ఏ మీరు బయటికి వెళ్ళండి. వీడు ఎవడో బాగున్నాడు, మహేష్ బాబులో ఉన్నాడే.
ఏ మచ్చాను బడివో, ఏ మచ్చాను బడివో
ఏ ఏ పెళ్లి కూడా బయటికి వెళ్ళమంటారు ఏంటి మీరు?
నువ్వు బయటికి పో. నువ్వు నువ్వు పైకి లే. ఎగతాళి దెంగద్దు, కట్టు చేతికి.
వద్దు మచ్చాకి వద్దు, అక్కడ ఏం లేదు.
ఏమనుకుంటున్నారా?
వీడికి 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 బాగా దెబ్బ బాగా అవుట్ కూర నా కొడుకులు. కానీ ఒక్కడు ఒక్కడు బాగున్నాడు, అందంగా ఉన్నాడు ఒకడు.
కొట్ట నాకు ఓడే ఓడే కొట్టింది, ఓడే ఓడే కొట్టింది.
వీడే మచ్చా, ఈడే మచ్చా, మచ్చా
నేను
అరే ఈడే మచ్చా, ఈడే ఈడే మచ్చా, మచ్చా ఈడే, మచ్చా ఈడే, ఆడే మచ్చా, ఏయ్ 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 ఏయ్
బాగా ఓవర్ యాక్షన్ చేస్తాడు. చచ్చిపోతాడు, చచ్చిపోతాడు, చచ్చిపోతాడు.
మచ్చా మచ్చా మచ్చా, నిజంగా చెప్పు మచ్చా.
ఎవరో డోర్ కట్టలు వెనక నుండి తీస్తున్నారు.
కాదు, నిజంగా చెప్పు, నువ్వు నిజంగా చెప్పు.
అబ్బాయి ఏంది ఫస్ట్ ఎయిడ్ డిస్టర్బెన్స్, డిస్టర్బెన్స్.
కాదు, అవసరమా మనకి?
ఏ మీరు ఎందుకు వచ్చారు అసలు?
మచ్చా అవసరమా?
ఏది
అవసరమా నీకు?
నా హస్బెండ్ ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడు.
కాదు
మరి నా నా దగ్గర రావా?
నా ప్రాణం, ఈ నా ప్రాణం.
నా దగ్గర రావా? ఏ నా దగ్గర
కాదు, పడుకో
ఈయన చంపేస్తా ఇప్పుడు. ఈ అమ్మ ఏమిరా?
సారీ,
ఏయ్ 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 బయట పారు నువ్వు.
పడుకో.
మా ఫస్ట్ ఎయిడ్ అయితే
ఏ సరే,
పోరా అంటే బయట పోరా. కంపల్సరీ
కబడ్డీ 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 కబడ్డీ.
నువ్వు బయట పోరా. ఏయ్ నువ్వు బయట పోరా. అయ్యో అమ్మ, అయ్యో అమ్మ.
మనమురా మచ్చరా ముద్దు పెట్టిరా, ముద్దు ముద్దు పెట్టు.
ఏం మచ్చా?
ఎంత సోపు చేసేది నీ అమ్మ ఇన్ని కొత్త
రాజశేఖర ఆగలేనురా
ఫిరాయా
దమ్మొస్తే ఇంకేం చేస్తావు నువ్వు నాకు?
అందుకే అందుకే చెప్పినా నేను, అందుకే చెప్పినా మచ్చకేం కాదు, మచ్చతో ఏం కాదు, మచ్చతో ఏం కాదు, మచ్చతో ఏం కాదు.
ఇంకొకరు చూసుకోరా మరి? ఇంకొకరు చూసుకోరా?
నా మాట విను.
ఇక్కడ అగ్గి, ఇక్కడ అగ్గి.
సరే మేము చూస్తాం, ఏం చేస్తాం చేయండి.
అన్నా
సరే మేము చూస్తాం, చేయండి, ఏం చేస్తాం.
ఒక నిమిషం నేను చెప్పేది
వినయ్ లేవు చేతలే ఇక్కడ మొత్తం
ఉండు బెదరు.
ఆహా చెయ్యి, నువ్వు చెయ్యి.
A few inches later.
రా బావా, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి, వాళ్ళు వెళ్ళిపోయారు.
జింగిడి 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 జింగిడి.
అయ్యో ఏ మీరు పోండి, నువ్వు ఒక్కడే ఉండు, నువ్వు అందంగా ఉన్నావు కదా.
నేనెందుకు? అంటే ఈయన లేడా? ఈయన లేడా?
ఉంచుకుంటా.
ఈయన లేడా?
నేను యాక్చువల్ గా తెల్లగా ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను.
మీ ఇద్దరు రండి.
మరి ఈయన ఎందుకు చేసుకున్నావు?
ఈయన కూడా అందంగానే ఉన్నాడు.
జోమత్రే.
నల్లకృష్ణుడు.
మే, నువ్వు ఉండు మే.
రీసెంట్ జోమత్.
ఏ, బయట పో.
మే, నువ్వు ఉండు మే. నేను పంపిస్తా, నేను పంపిస్తాను.
ఆ, మాట్లాడు.
ఏయ్,
పోయింది. ఏ ఇద్దరు ఆపే ఉదర్ మచ్చా ప్రేమోడరా.
మకం పగులు పోతా ఎవడ్రా నీ లంజి నా కొడక. ఏయ్ ఏయ్, రా.
మళ్ళీ వచ్చి నేను
ఏరా మళ్ళా వచ్చినావు?
నెమ్మదిగా కొట్టి చచ్చిపోతాడు మళ్ళీ జైల్లోకి వెళ్ళిపోతాం మనం.
చచ్చిపోని కానీ చచ్చిపోతే చచ్చి.
చత్త కూడా జైలుకి వెళ్ళి మనం వెళ్ళిపోతాం.
ఏయ్
మచ్చా నువ్వంటే ఇష్టం మచ్చా నాకు, అట్లా కొడితే ఎట్లా?
ఏయ్, మచ్చా నాకు ఇష్టం రా, ఏయ్.
మచ్చా అంటే నాకు ఇష్టం.
ఏయ్ నాకు ఇష్టం మచ్చా అంటే.
నాకు ఇష్టం.
ఏయ్ నాకు ఇష్టం బే.
నాకు ఇష్టం మచ్చా.
ఏం మచ్చా ఈడు?
మచ్చా నువ్వంటే నాకు ఇష్టం.
నాకు నువ్వంటే చాలా ఇష్టం.
ఆ, మరి?
పట్టుకో చెయ్యి. ఏయ్ చేయి పట్టుకో. రా.
జో.
ఎడికి పోదాం?
నేను చెప్పిందే నువ్వు చెయ్యి.
రా మచ్చా.
నేను చెప్పింది నువ్వు చెయ్యి. నీ అమ్మ నీ అమ్మ నీ అమ్మ గొల్లు గోగా నీ అమ్మ కొడక. చెప్పింది నీ అమ్మ చంపుదెంగతా నీ తల్లిని. ఏయ్, పోరా బయట, పోరా బయట, పారా నీ అక్క.
బా సూపర్ సూపర్. నీ దెబ్బకి అందరూ అవుట్.
డోలో అక్కడ.
దామచ్చా అమ్మాయి అందరు పంపించేసినావు,
మచ్చా వీడిని ఉంచుదాం మచ్చా,
అందరు పంపించినావా?
వీడు మంచోడు మచ్చా, అందంగా ఉన్నాడు.
అమ్మయ్య, ఇప్పుడు మన ముగ్గురం మీద డాన్స్ పాడవాలండి.
ఇప్పుడు మా హే బావలు సయ్యా సై మర్దలు సయ్యా రింబోలా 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 హోయ్ హోయ్ రింబోలా రింబోలా రింబోలా. హే బావలు సయ్యా సై మర్దలు సయ్యా మర్దలు సయ్యా సై బావలు సయ్యా
Dance dance dance
డాన్స్ కడతారే.
dance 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 చేస్తాడంట.
రింబోలా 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 హోయ్ హోయ్.
వద్దు వద్దు, అరే అరే వద్దు,
మంచుకుంటావా మంచుకుంటావా
పొమ్మంటున్నా.
అరే అరే రే, ఈ తర మేడ అట్లే ఇరిగిపోతుంది నా కొడక, మేడ అట్లే ఇరిగిపోతుంది.
మంచుకుంటా?
వస్తే కదా అత్త పోయినా సరే, నేను కూడా అట్లా పోయి సాయం చేస్తాను, మీరు చేయండి.
మచ్చా
ఫస్ట్ చేసుకోండి, ఫస్ట్ చేసుకోండి.
మనం ఫస్ట్ ఎయిడ్ తీసుకుందాం. అందరు చెప్పారు
మచ్చా అన్న I love you, love you
మచ్చా, నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి లవ్ చేస్తున్నా మచ్చా, ఇప్పటికి నా కల నెరవేరింది. సో మన ఇద్దరు ఒక పాట పాడదామా? నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవు, నువ్వే లేవు
నువ్వు
నువ్వే లేవు
నేనే నేనే నేను నేను మన
ఓడితే
ముగ్గురం ఒకటి కదా, మన ముగ్గురం ఒకటి కదా.
లేదు. ఈ మంచోడు, ఈ మంచోడే, విరాట్ మంచోడు, విరాట్ మంచోడు.
పాడ పాడ రండ్రా.
పట్టుకో.
మన ఓన కొడుకు,
ఆ మాది కాదు, మాది కాదు,
మన ఓన కొడుకు
ఆ మాది కాదు, మాది కాదు.
ఆ వాడు అమ్మనేసుకుంది నీ అక్క
వచ్చేసి ఏ ఎవరు రాకండి, మా ఇద్దరు పాటలు పాడుకుంటాం. ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఫేవరెట్ పాట ఇప్పుడు.
మచ్చా మచ్చా నువ్వు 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 వాడు మచ్చా.
ముద్దు మళ్ళీ మురిసిపోయే మల్ల మగ్గ ముద్దు కంటే
తెలితీగ కథ వేరుంటది.
మచ్చా బిడిందా మచ్చా?
మీ బై మిస్టేక్, బై మిస్టేక్ మీద
మచ్చా బిడిందా మచ్చా?
ఏ అవుట్ అవుట్.
వీడు
మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం.
నేను కొట్టుకుంటాను నీ తల్లిని.
వద్దు వద్దు నువ్వు కొట్టుకోకు, నువ్వు కొట్టుకోకు, నువ్వు కొట్టుకోకు, నువ్వు కొట్టుకోకు, నువ్వు కొట్టుకోకు.
వారా.